Hi everyone, welcome to Manavoori_vantillu. Nellore ఎప్పుడైనా వెళ్ళారా? అక్కడ టిఫిన్ చేశారా? టిఫిన్లో ఈ ఎర్రకారం లేకుండా ఎవరైనా టిఫిన్ సర్వ్ చేశారా అండి? చేయరండి, అంత ఫేమస్ నెల్లూరులో ఇది. సో ఎర్రకారం చేసుకుందాం రండి. ముందుగా ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. దాని తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఒక పది రెమ్మల దాకా వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇవి మొత్తం కచ్చాపచ్చాగా ఫస్ట్ గ్రైండ్ చేసుకొని దాని తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలండి. దాని తర్వాత ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. వేడయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగాక ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి మొత్తం పోపుని తీసుకెళ్ళి మన ఎర్రకారంలో వేసి కలుపుకుంటే ఎర్రకారం రెడీ అయిపోయిద్దండి. నేను ఎప్పుడు ఎర్రకారం చేసుకున్నా కారం దోశ వేసుకోకుండా మాత్రం అస్సలు ఉండనండి. సో కారం దోశ వేసుకుందాం రండి. ముందుగా పెనం పెట్టి పెనం వేడయ్యాక పిండేసి పిండి మీద ఈ మనం చేసుకున్న ఎర్రకారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని సన్న సెగ మీద కాల్చుకుంటే ఎర్రకారం దోశ రెడీ.